శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం లక్షలాది భక్తుల మధ్య ఎంతో వైభవంగా సాగింది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో శనివారం శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం అశేష జనవాహిని మధ్య వైభవంగా జరిగింది. వైసీపీ ఎమ్మెల్యే కె చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలో ఈ రథోత్సవం సాగింది. వివిధ ప్రాంతాల నుంచి లక్షలకు పైగా వచ్చిన భక్తులు జనసందోహంతో పట్టణం శివనామస్మరణతో మారుమ్రోగింది. డీఎస్పీలు సీతారామయ్య, శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో తేరు బజార్లో రథోత్సవం చుట్టూ ఎనిమిది మంది సీఐలు, ముప్పై మంది ఎస్ఐలు, ప్రత్యేక పోలీసు బలగాలను రెండు వందల యాభై మందిని ఏర్పాటు చేశారు.
శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా పోలీసులు నిఘా నేత్రాల మధ్య పర్యవేక్షించారు. ఈ జాతరకు ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఎమ్మిగనూరు అసెంబ్లీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించిన మాజీ ఎంపీ బుట్టా రేణుక, వైసీపీ సీనియర్ నాయకులు Errakota Jaganmohan Reddy, Mantralayam Y C P M L A Y Bala Nagireddy, వారి తనయుడు why Dharanidhar Reddy, TDP మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి, మంత్రాలయం టీడీపీ అభ్యర్థి Palakurthi Tikkareddy, Veerashaiva Lingayat chairman Y Rudragoud, Congress incharge Lakshminarayana Reddy, పురపాలక commissioner Gangireddy, tahsildar Anjaneyulu, housing P D Siddalingamurthy మరియు లక్షలాది మంది భక్తులు ఈ రథోత్సవంలో పాల్గొన్నారు.
గురుభ్యో నమః. నా పేరు సతీష్ అండి. వంశపారంపర్య అర్చకత్వంలో మాది నాలుగో తరం నాకు తెలిసి, ఇంతకు అంతకుమించి ఉండొచ్చు. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఈ ఎమ్మిగనూరు మా గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి అనేది దాదాపు తరతరాలుగా సుమారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి ప్రతి పుష్యమాసం, జనవరి మాసంలోనే ప్రతి పుష్యమాసం బహుళ తిథి పౌర్ణమి రోజు ఐదు రోజుల మహోత్సవంగా మా శ్రీలక నీలకంఠేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం, వసంతోత్సవం, మూడో రోజు రథోత్సవం చాలా ప్రాముఖ్యత చెందింది.